3 దశాబ్దాల నుండి గెలుస్తూ వెంకటస్వామి కుటుంబం రామగుండం ప్రాంతానికి చేసింది ఏమీ లేదని బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆరోపించారు. ప్రస్తుత ఎన్నికల్లో గెలిపిస్తే ఘనమైన అభివృద్ధిని సాధిస్తామని ప్రచారం చేసుకుంటుండడం విడ్డూరంగా ఉందని ఎద్దేవా చేశారు. బీజేపీ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసం బుధవారం ఉదయం బీఎంఎస్ అధ్యక్షులు యాదగిరి సత్తయ్యతో కలిసి కందుల సంధ్యారాణి 11 ఇంక్లైన్ గనిలో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ ఎంపీగా ఈ ప్రాంత బిడ్డకు అవకాశం కల్పించేలా బీజేపీ అభ్యర్థికి ఓటు వేసి దేశంలో మోడీ నాయకత్వాన్ని బలపరచాలని కోరారు. మాయమాటలకు మోసపోవద్దని, అధికారం కోసం అసత్యాలు ప్రచారం చేసేవారికి ఓటుతో బుద్ధి చెప్పాలని సూచించారు. ప్రపంచ దేశాలు భారత్ వైపు చూసేలా పరిపాలన కొనసాగించిన మోదీ నాయకత్వంలో బీజేపీ 400 స్థానాలను గెలుచుకోబోతోందని ధీమా వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో పెద్దపల్లి స్థానం నుండి కూడా బీజేపీ అభ్యర్థిని గెలిపిస్తే కేంద్రం పరిధిలోని సమస్యలను పరిష్కరించుకునే అవకాశం లభిస్తుందని సూచించారు.
వాళ్ళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ప్రతిసారి కూడా ఇవాళ ఇక్కడ నాయకత్వం లేనట్టుగా ఇతర ప్రాంతాల నుండి మనం కొనుగోలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడతా ఉన్నది. స్థానికేతరులు ప్రతిసారి వచ్చి దశాబ్దాల కాలంగా, ఇవాళ ఒక్కసారి కాదు, దశాబ్దాల కాలంగా 3-4 తరాల నుంచి వాళ్ళు ఇక్కడ పోటీ చేసి ఓట్లను దండుకుంటా ఉన్నారు. కార్పొరేట్ సంస్థలు, పరిశ్రమలు బయట రాష్ట్రాలలో పెడతా ఉన్నారు. అయితే ఒకటే, మీరంతా కూడా విఘ్నులు, చైతన్యవంతులు. ప్రతిసారి మేము వీడికి వచ్చినప్పుడు ఒకటే చెప్తాము, సింగరేణి కార్మికులు అంటేనే ఈ ప్రాంతంలో అత్యంత చైతన్యవంతులు. ఈ బాయిల మీద మీరు పెట్టేటువంటి చర్చనే ఇక్కడ అభ్యర్థిని గెలుపైనా ఓటమైనా నిర్ణయిస్తాయని చెప్పి ప్రతిసారి కూడా మేము చెప్తా ఉన్నాం. దయచేసి మీరంతా కూడా చైతన్యవంతులు, విఘ్నులు, ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. స్థానికేతరులకు అవకాశం ఇద్దామా, స్థానిక నాయకత్వాన్ని బలపడదామా? ఓటు అనేది మీ చేతులలో ఉన్నది. తప్పకుండా అది నీతిగా, నిజాయితీగా ఈ ప్రాంత బిడ్డకి గోమాస శ్రీనివాస్ గారికి, కేంద్రంలో ఏర్పడేటువంటి ప్రభుత్వానికి నరేంద్ర మోడీ గారికి మీ అందరి ఆశీర్వాదం ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను. మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో కూడా ప్రతి ఒక్కరిని కలిసిన మీ కష్ట సుఖాలలో ఎప్పుడు కూడా కార్మికులకు ఇబ్బంది అయిందంటే మేమంతా కూడా ఇక్కడ ఉన్నటువంటి బిఎంఎస్ కావచ్చు, బీజేపీకి సంబంధించిన నాయకత్వం మీకు అండగా ఉంటా ఉన్నది. మళ్ళీ వాళ్ళ ఎన్నికలు అయిపోయినాయి, 6 నెలలు అవుతుంది. మరి ఎన్నికలు అయినాక మేము ఇంట్లో కూర్చోలే, మళ్ళా కూడా ప్రజలలోనే ఉన్నాం, ప్రజల కోసం పోరాటం చేస్తా ఉన్నాం. ఇవాళ గెలిచిన నాయకులు ఓట్లకి ముందేం చెప్పిండ్రు, ఓట్ల తర్వాత ఏం జరుగుతా ఉన్నదో మీరంతా కూడా గమనిస్తా ఉన్నారు. 6 గ్యారంటీలు అని చెప్పి ఆ రోజు చెప్పి మళ్ళా ఇవాళ 6 నెలలైనా కూడా ఒక్క గ్యారంటీ కూడా మరి ఇవాళ పెట్టనటువంటి, అమలు చేయనటువంటి పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి ఉన్నది. కాబట్టి దయచేసి మళ్ళా గవ్వే మాయ మాటలు చెప్తే మోసపోవద్దు. ఇవాళ ఇప్పుడు వచ్చేటువంటి మళ్ళా కాంగ్రెస్ పార్టీ నాయకుడు ఏం చెప్తాడంటే ఇక్కడ పరిశ్రమల్ని పెడతాం, మళ్ళా యువతకి ఉద్యోగ అవకాశాలు ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి గతంలో 3 తరాల నుంచి అవకాశం ఇస్తున్నాం కదా, ఇక్కడ ఒక్కటన్నా పరిశ్రమ పెట్టిండ్రా, ఇక్కడ ఉద్యోగులకు అవకాశం ఇచ్చిండ్రా నిరుద్యోగ యువతకి? మీరు ఆలోచన చేయాల్సినటువంటి అక్కర ఉన్నది. కాబట్టి దయచేసి ఈ జూటా మాటలు, ఈ మోస మాటలు చెప్పేటువంటి కాంగ్రెస్ నాయకులకి తప్పకుండా మీరు ఓటుతోటి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక అభ్యర్థి టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అభ్యర్థి వస్తారు, మరి ఏం లాభం ఓటేస్తే? ఇవాళ ఇక్కడ రాష్ట్రంలో ఉన్నదా, కేంద్రంలో గెలిచేది ఉన్నదా? కాబట్టి మీరు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. నరేంద్ర మోడీ గారు భారతీయ జనతా పార్టీ 10 ఏళ్లలో అద్భుతమైనటువంటి పాలనలు అందించిండ్రు. ప్రపంచ దేశాల ఇవాళ భారతదేశం వైపు చూస్తా ఉన్నాయి, గర్వపడతా ఉన్నాయి. కాబట్టి మీరంతా కూడా ఈ ఎన్నికలు ఒకటే మీరు ఆలోచన చేయాల్సింది. ఈ ఎన్నికలు గల్లీలో నాయకత్వాన్ని డిసైడ్ చేసేటివి కాదు, ఇవి ఢిల్లీలో నాయకత్వాన్ని డిసైడ్ చేసేది. కాబట్టి మీరంతా విఘ్నులుగా, చైతన్యవంతులుగా మే 13వ తారీఖు దయచేసి అందరూ కూడా కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరచాలని మీ అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
ఈ కార్యక్రమంలో నాయకులు ఎత్తిపతి సారంగపాణి, సాయివేణి సతీష్ యాదవ్, ఆకుల హరిన్ పటేల్, మాదాస రవీందర్, వేణుగోపాల్, లింగం నాయక్, పోతరాజు భాస్కర్, తిరుపతి సమ్మయ్య, కుమారస్వామి తదితరులు పాల్గొన్నారు.